జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్! జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్! జోహార్, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్! జోహార్, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్!
అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అబుల్ కలాం ఆజాద్ గారు స్వాతంత్ర పోరాటంలో గాంధీ, నెహ్రూతో గారితో పాటు స్వాతంత్ర పోరాటంలో పాల్గొని ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఆ రోజు నిలబడినటువంటి మహా వ్యక్తి అబుల్ కలాం ఆజాద్ గారు. ఆయన పాకిస్తాన్ అయినప్పటికీ నాకు ఇండియా, నాకు భారతదేశంలోనే నేను ఉండాలి, భారతదేశంలోనే ఉంటానని చెప్పి భారతదేశానికి వచ్చి ఇక్కడ మొట్టమొదటి సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఈ దేశానికి ఆయన సేవలు అందించడం జరిగింది. ఆయన సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాతనే చాలామంది వెనుకబడినటువంటి వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ కావచ్చు, లేదంటే మహిళలు కూడా విద్యావంతులు కావడానికి ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలు ఇవన్నీ కూడా ఈరోజు భారతదేశానికి ఎనలేని సేవలు అందించినటువంటి మహానుభావుడు అబుల్ కలాం ఆజాద్ గారు. ఆయనను ఈరోజు స్మరించుకుంటూ ఆయన జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని భారతీయులందరూ కూడా, ఈరోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయ మతాలకు, కులాలకు అతీతంగా రాజకీయాలను నడిపి ఈరోజు స్వాతంత్ర పోరాటంలోనే పాల్గొనడమే కాకుండా నెహ్రూ, గాంధీ గారితో పాటు పనిచేసినటువంటి మహా వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ ఆయన ఆత్మకు భగవంతుడు శాంతి కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తాం.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా హయ్యు యా ఖయ్యూం బి రహమతిక అస్తగీస్. ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి. ఎందుకంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ అంటే మన భారతదేశంలో ముస్లిం మైనార్టీస్కి ఒక క్యాప్టెన్. అంటే మేము ముస్లింలో మా సదర్ అనుకుంటాం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో మొట్టమొదటిగా విద్యాశాఖ మంత్రిగా అయిన మా మౌలానా అబుల్ కలాం ఆజాద్కి మా మైనార్టీస్ తరపు నుంచి మాకు గౌరవంగా ఉంది. ఎందుకంటే ఆయన ఒక పండితుడు. ఆజాద్ అని ఆయన పేరులోనే ఉంది. ఆజాద్ అంటే ఫ్రీడమ్. ఆ ఫ్రీడమ్ అనేది ఆ మౌలానా అబుల్ కలాం ఆజాద్ నుంచి తీసుకొచ్చాడు. అంటే దీంట్లో టూ వర్షన్స్ ఉన్నాయి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఇస్లాం గురించి కూడా పుస్తకం రాసినారు, ప్లస్ దేశ అభివృద్ధి గురించి కూడా రాశారు. అంటే ఆనాడు నెహ్రూ గారు ఉన్నప్పుడు నెహ్రూ గారి దగ్గర కూడా పోయి మౌలానా అబు ఆజాద్ కలాం గారు ఏ విధంగా మైనార్టీస్కి సంక్షేమం ఉండాలా మన భారతదేశంలో, ఆనాడు స్వతంత్రం వచ్చినాక పాకిస్తాన్ విడిపోయినాక భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ తరపు నుంచి ఏ విధంగా మనం క్యాబినెట్లో ఏ విధంగా ఇంప్లిటేషన్ చేయాలా, క్యాబినెట్లో కూడా మైనార్టీస్ తరపు నుంచి ఒక హెడ్ అంటే క్యాప్టెన్షిప్ అంటే ఒక రాజకీయం కూడా ఎదగాలని ఆ రోజు మొట్టమొదటి వ్యక్తి మా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి గొప్పగా మేము గౌరవిస్తూ ఈరోజు ఆయనకి మేము జయంతి అన్నగారి సమక్షంలో జిల్లా అధ్యక్షులు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు మేము కర్నూలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయిన మా అన్న పెద్దలు మాజీ శాసనసభ్యులు అన్నగారి సమక్షంలో ఈరోజు కర్నూలు నియోజకవర్గంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఒక పండగ వాతావరణంగా చేసుకున్నందుకు మేము ఎంతో సంతోషం పడుతూ తెలియజేస్తున్నాం. జై అబుల్ కలాం ఆజాద్.